Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మాలా కుమార్ గారి ఏమండి కథల నుండి 17వ కథ సాబ్ అందర్ అమ్మ బాహర్ దర్వాజా బంద్ అనే కథ విందాం. ధడ్ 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 ధడాల్ పెద్ద చప్పుడుతో తలుపు తెరుచుకోగానే, ఆజ్ హవా బహుత్ హైనా అమ్మా, నీచే కాబీ కొండి లాగాతో తబ్ నై ఖులేగా అని చెప్పి జహీరా వెళ్ళిపోయింది. ఓరిని, గాలికి తెరుచుకుందా ఈ తలుపు? ఏ దొంగోడొచ్చాడో ఏ దెయ్యమో వచ్చిందని ఎంత హడలు చచ్చానో. ఈ తలుపులు మరీ ఇంత వీకేమిటి బాబు, ఇంత దడిపిస్తున్నాయి. మేము ఈ ఇంట్లోకి వచ్చిన 4-5 రోజులకేననుకుంటా నేను వంటింట్లో పనిచేసుకుంటూ ఉండగా మా ఏమండి పిలుపులు వినిపించాయి. ఏముంది, ఇందాక పేపర్ చదువుతూ కనిపించారు. పేపర్ ఏమైనా కింద పడుంటుంది, తీసి ఇయ్యమనో లేదా సెల్ తెచ్చియమనో పిలుస్తున్నారులే అనుకొని చిన్నగా చేతిలో పని పూర్తి చేసుకుని వెళ్ళాను. ఏరి ఈ పెద్ద మనిషి ఎక్కడా కనిపించటం లేదే అనుకుంటూ ఇల్లంతా కలిగి చూస్తూ ఎక్కడండి అని అడిగానా, ఈ గదిలో బయట నుండి తలుపు తీ అని ఓ గదిలో నుండి వినిపించింది. ఇదేమిటి గది తలుపు వేసుకుని నన్ను తీయమంటున్నారు అని దీర్ఘం తీస్తూ బయట నుండి హ్యాండిల్ తిప్పాను. 2 సార్లు తిప్పితేనే కానీ రాలేదు. చెమటలు కక్కుతూ బయటికి వచ్చారు. ఇంతసేపు ఏం చేస్తున్నావు, ఈ తలుపు రాలేదు, పిలవగానే రావద్దు అని కోపం చేశారు. తలుపు రాకపోవటం ఏమిటి, లోపల హ్యాండిల్ విరిగిపోయింది, అందుకని తలుపు వేస్తే లోపల నుండి తీయటానికి రాదు, నేను ముందు చూడలేదు, జాగ్రత్త, నువ్వు లోపలికి వెళ్ళి తలుపు వేసుకోకు అన్నారు. ఒక్క క్షణం భయం వేసింది. ఆ ఈ సంగతి తెలిసాక నేను లోపలికి వెళ్ళి తలుపేసుకోవటమా, నెవ్వర్. అయినా ఏమండి లోపలుండగానో పొరపాటున నేను లోపలికి వెళ్ళినప్పుడు పడిపోతే ఎలా? అందుకని ఎలాగో మా ఏమండికి తలుపు చెక్క మీద టవల్ ఆరేయటం అలవాటు కాబట్టి ఏదో ఒక తలుపు మీద ఎందుకు, ఈ తలుపు మీదే వేస్తే పోలే అనుకొని ఏమండి టవల్ ఏ తలుపు మీద వేసినా తీసుకొచ్చి ఈ గది తలుపు మీద వేయసాగాను. అయితే ఈయనగారు ఎప్పుడు ఆ టవల్ గుంజేస్తారో తెలీదు. అందుకని స్టాపర్ పెట్టి తలుపుకు అడ్డంగా ఓ కుర్చీ కూడా పెట్టాను. ఒకటి కాకపోతే ఒకటైనా తలుపు పడకుండా కాపాడతాయి కదా అని. అంతేనా, హ్యాండిల్ లాక్ దగ్గర హోల్లో బాగా కాగితాలు కూడా గుచ్చి అలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని హమ్మయ్య అని ఊపిరి తీసుకున్నాను. ఆ గదికి స్కేరీ రూమ్ అని మా మనవాళ్ళు ఓ పేరు కూడా తగిలించారు. ఇక పర్వాలేదులే అని నిశ్చింతగా ఉన్నాను. నన్ను అలా నిశ్చింతగా ఏమండి ఉండనిస్తే ఇక లేనిదేముంది.
ఈరోజు ఆదివారం, అమ్మ లంచ్కు రమ్మన్నది. వెళ్లేందుకు తయారవుతున్నాం. ఇంతలో దోబీ కిషోర్ వచ్చాడు. అతనికి బట్టలేసి డబ్బులిచ్చి పంపించేసరికి పేపర్ బాయ్ ధ్రువ్ కుమార్ వచ్చాడు. అతనికి డబ్బులిద్దామని లోపలికి వచ్చాను. బాత్రూమ్ తలుపు, స్కేరీ రూమ్ తలుపు వేసున్నాయి. చిన్నగా బాత్రూమ్ తలుపు తోశాను, తెరుచుకుంది. స్కేరీ రూమ్ తలుపు తోశాను, తెరుచుకోలే. గుండె జల్లుమంది. అనుమానంగా చిన్నగా ఏమండి అని పిలిచాను. ఊ లోపల నుండి సమాధానం వచ్చింది. అయినా లోపలున్నారా? గుసగుసగా భయం భయంగా అడిగాను. ఏమిటా పిచ్చి ప్రశ్న, తీ హ్యాండిల్ అని అరిచారు. హ్యాండిల్ తిప్పాను, రాలేదు. గట్టిగా తిప్పు, లోపల నుండి హుకుం. అబ్బే రాలే. రాలేదండి. గొంతులో ఏడుపు, వణుకు. ఎహె గట్టిగా గుంజు, లోపల నిండు అరుపు. గట్టిగా గుంజాను. పుటుక్, హ్యాండిల్ పుటుక్. అయ్యో హ్యాండిల్ విరిగిపోయిందండి. బయట నుండి ధ్రువ్ కుమార్, అమ్మా నా పైసలు ఇస్తే నా పోతా అని ఒకటే పిలుపు. లోపల నుండి ఏమండి, ముందు వాడిని పంపించరా అన్నారు. 300 ఇచ్చానో 400 ఇచ్చానో ఇచ్చి పంపి స్కేరీ రూమ్ ముందుకొచ్చాను. మళ్ళీ తలుపెలా తీయను? లోపల నుండి ఏమండి హ్యాండిల్ గట్టిగా తిప్పు అన్నారు. ఎక్కడండి హ్యాండిల్ పుట్టుకుమందిగా. అయితే కీస్ పెట్టి తీ, అది నేనే చెప్పాలా, బుర్రలేదు అని వెటకారాలు. నా బుర్ర సరే, కొంపలో ఉండి చచ్చింది ఇద్దరమే, నేను బయటెక్కడో ఉన్నాను, తమరు తలుపెందుకు వేసుకున్నట్లు? పిచ్చిగా అరవకు, నేనెక్కడ వేశానో అదే పడింది, హ్యాండిల్ తిప్పు. హ్యాండిల్ విరిగి చచ్చిందని చెప్పానా? కీస్తో రావటం లేదు, ఇప్పుడెలా? పక్కింటి వాళ్ళని పిలవనా? పక్కింటి వాళ్ళని పిలుస్తావా? ఏం అక్కర్లేదు, కీస్తో తీ. కీస్ ఎంత తిప్పినా రాదే. భగవంతుడా, ఏం చేయను? ఏడుపు, కోపం, భయంతో కాసేపు అటు ఇటు చూసి ఎందుకో వంటింట్లోకి వెళ్ళాను. అక్కడ జహీరా తోమటానికి గిన్నెలు తెస్తుంది. జహీరా, సాబ్ అందర్ బంద్ హో గయే, తోడా తుమ్ దర్వాజా ఖోల్ సక్తే క్యా? కోషిష్ కరో, మేరే సే నై హో రా, మేరా హాత్ పావ్ కాంప్ రే అని కీస్ జహీరాకిచ్చాను. తను కీస్ పెట్టి తిప్పుతూ సాబ్ అందర్ అమ్మ బాహర్ బంద్ హో గయే అని పాట మొదలుపెట్టింది. క్యా జహీరా క్యా బోల్ రహే హో అడిగాను. కుచ్ నై అమ్మా, మేరేకో బాబీ కా గానా యాద్ ఆయా అంది. అప్పటిదాకా ఉన్న టెన్షన్ ఏమైందో నేను నవ్వుతూ పాట ఎత్తుకున్నాను. సాబ్ అందర్ అమ్మా బాహర్ దర్వాజా బంద్ హో గయా, కొండి తుడ్ గయా, అందర్ సే కోయి బాహర్, బాహర్ సే కోయి అందర్ నా జా సకే, సోచో అబ్ క్యా హోగా. ఇద్దరము పాడుకుంటున్నాము.
ఏమొచ్చిందే పిచ్చి పోరగాళ్లారా? పాపం ఏవండి గారికి పిచ్చిపోరి తప్ప ఇంకో తిట్టు రాదు. తలుపు తీయకుండా పాటలు పాడుతున్నారు. జహీరా కొండి జోర్సే ఖీంచో అన్నారు. సాబ్ కొండి తుడ్గయా అంది జహీరా. ఇప్పటికెన్నిసార్లు చెప్పాను హ్యాండిల్ విరిగిందని. తలుపేసుకున్నారు కదా కూర్చోండి అన్నాను. పిచ్చివాగుడు వాగకు, నేనెక్కడ వేశాను, అదే పడిందని చెప్పానా అన్నారు విసుగ్గా. టవల్, స్టాపర్, కుర్చీ ఇన్నింటిని నెట్టుకుంటూ తలుపు అదే పడిపోయిందా అడిగాను. ఇప్పుడు అవన్నీ అవసరమా, తలుపు తీ ముందు అన్నారు. ఎలా తీయను, అలాగే ఉండండి, నేను అమ్మ దగ్గరికి వెళ్ళి లంచ్ చేసి మీ క్యారియర్ తెస్తాను, ఈ లోపల ఏదో ఉపాయం తోచకపోదు అన్నాను టీజింగ్గా. అప్పుడప్పుడు ఏవండి జోక్ చేసే ఛాన్స్ వస్తుంది మరి. సద్దు జోకులాపు ముందు అన్నారు చికాగ్గా. ఇంతలో నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. జహీరాకు స్క్రూడ్రైవర్ ఇచ్చి హ్యాండిల్ ప్లేట్ ఊడదీయమన్నాను. కాస్త అటు ఇటు తిప్పింది. లేచి వంటింట్లోకెళ్ళి కత్తి పట్టుకొని వస్తుంది. ఇదేమిటి కత్తి తెస్తుంది? ఆయన లోపల బందీగా ఉన్నారు. నన్ను పొడిచి నా మెడలోని గాజులు, చేతి గొలుసు, కాదు కాదు చేతి గొలుసు, అబ్బా ఏదో ఒకటి నా వంటి మీద బంగారం తీసుకొని పారిపోదు కదా. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు అని నేను అనుకుంటూ ఉండగానే ఆ కత్తితో స్క్రూ డ్రైవర్తో కొద్దిగా వచ్చిన ప్లేట్కు సపోర్ట్ పెట్టి మొత్తం ప్లేట్ ఊడదీసింది. పాపం ఎంత అపార్థం చేసుకున్నాను. మొత్తానికి కష్టపడి హ్యాండిల్ ప్లేట్ ఊడదీసింది. అక్కడ ఏర్పడ్డ కంతలో నుండి లోపలికి చూసి, అమ్మా సాబ్ దేకో కైసే బయటే అంది. నేను చూశాను. మంచం మీద కూర్చొని పైకి చూస్తున్నారు. ఏమండి పైకి దీర్ఘంగా చూస్తున్నారేమిటి? పైకప్పు ఊడదీస్తే పై ఇంటాయన తోలు తీస్తాడు అన్నాను నవ్వుతూ. ఉరిమి చూస్తూ వెధవ జోకులాపు అని జహీరా చాబీసే నికాలో అన్నారు. మధ్యలో తలుపు లేకపోతే నేను భస్మం అయిపోయేదాన్నే. అబ్బే ఆ చాబీ ఉండటం లేదే, ఇప్పుడు మరీ కష్టమైంది. ఇదేమిటి ఇలా అవుతుంది, ఇప్పుడెలా? ఇప్పటికే బందీ అయి అరగంట పైన అయింది. ఓ పక్క స్క్రూ డ్రైవర్తో తిప్పుతూనే, అమ్మా అగర్ సాబ్ బాహర్ అమ్మా అందర్ బంద్ హో గయా తో క్యా హోగా అని అడిగింది జహీరా. క్యా హోగా కాలియా, అమ్మ జూటర్ డమాల్ అన్నాను నవ్వుతూ. ఏమొచ్చిందే మీకు, మీ పాటలు తగలయ్యా, తలుపు తీసి ఏడవండి ముందు అరిచారు ఏమండి. అబ్బా ఉండండి, మరీ అంత మమ్మల్ని చూసి కుళ్ళుకోకండి సారు. అమ్మయ్యా, స్క్రూ డ్రైవర్తో అటు తిప్పి ఇటు తిప్పి ఎలా అయితేనే ఏమండి బంధ విముక్తులైనారు. అందర్ సాబ్ బాహర్ అమ్మ బంద్ హోగయే, కొండి తుట్ గయా, సోచో కభీ ఐసా హో తో క్యా హోగా. జహీరా మహా హుషారుగా పాడేస్తుంది. అది కాదండి అంటూ గదిలోకి చూసిన నాకు దూరంగా పడి ఉన్న కుర్చీ, మా ఏవండి నడుముకు టవల్ దర్శనమిచ్చాయి. స్టాపర్ ఏమైందో పాపం. అరే కాగితాలు పడిపోయాయి.
ఇదండి సాబ్ అందర్ అమ్మా బాహర్ దర్వాజా బంద్ కథ. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.